Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. నీ ఎడం చేయదు అదేనా? పడలేవు. Right, left hand camera కరెక్టేనా?
Ramachandra. Right. Yeah.
ఏమో నాకేం అర్థం కాదు. ఎనీహౌ, సో మనకి నలుగురు శత్రువులు ఉన్నారు అని శాస్త్రం చెప్పింది. ఎవరా నలుగురు శత్రువులు అంటే లోపల ఆరుగురు ఉన్నారు. కామక్రోధ లోభ మదమాత్సర్యాలు అవి వేరు, మోహ మదమాత్సర్యాలు ఆరు అవి కాదు. ఒక నలుగురు శత్రువులు బయట ఉన్నారు. ఎవరు వాళ్ళు అంటే లోపల ఉండేవాళ్ళు కాకుండా ఒకడు మాతా ద్విచారిణి శత్రువు, భార్యా రూపవతి శత్రువు, పుత్ర అపండితా శత్రువు.
అయ్యా
ఇంకోటి తండ్రి గురించి చెప్పారు. ఏంటంటే అప్పులు చేసే నాన్న. ఆ సంస్కృతంలో ఆ మాట నాకు గుర్తులేదు. సో అప్పులు చేసే తండ్రి కొడుకు శత్రువు, అందంగా ఉండే భార్య భర్తకి శత్రువు, మూర్ఖుడైన కొడుకు తండ్రికి శత్రువు, అలాగే మాతా ద్విచారిణి కొడుకు కూతురు ఉండగా రెండో పెళ్లి చేసుకుంటుంది ఆ స్త్రీ, అది పిల్లలకి శత్రువు. మనం చాలా ఇన్సిడెంట్లు చూస్తుంటాం, చాలా పెయిన్ఫుల్. నేను ఒకటి చదివాను, ఒక ఐదు ఆరేళ్ల అమ్మాయి రైల్వే స్టేషన్లో పసిబిడ్డను ఎత్తుకుంటుంది. ఎత్తుకునేసరికి ఆ పసిబిడ్డ తల్లిదండ్రులు నాన్న అమ్మమ్మ వాళ్ళు వచ్చి ఈ పిల్లని బాధేస్తారు. బాధేస్తే రైల్వే పోలీసుకి అప్పచెప్తారు. అతను ఆలోచిస్తాడు, ఈ పిల్ల ఏడుస్తుంది, ఏమ్మా ఏంట్రా తల్లి అని కూర్చోబెట్టి అడిగితే అది వెక్కి వెక్కి ఏడుస్తూ, నాకు ఒక తమ్ముడు ఉన్నాడు, వాడిని చూస్తే నాకు తమ్ముడు గుర్తొచ్చాడు, అందుకే పోయి ఎత్తుకున్నాను అంటది. ఇది పిల్లల్ని ఎత్తుకుపోయేదని ఆ మూర్ఖులు అనుకున్నారు. ఇక వయసు ఇంగిత జ్ఞానం ఏమన్నా, చాలామంది వయసు పెరుగుద్ది కానీ బుద్ధి పెరగదు కదా.
అయ్యా అయ్యా.
పిల్లల్ని కొట్టేశారు, కనీసం ఎంక్వైరీ చేయలేదు, దరిద్రులు. ఇది నిజంగా జరిగింది ఎక్కడో మహారాష్ట్రలో ఎక్కడో, ఇలా ఎన్నో అనుకోండి. సో ఈ పిల్ల పాప ఏడుస్తూ చెప్పింది ఏమని, నాకు చిన్ని తమ్ముడు ఉన్నాడు, వాడిని ఎత్తుకుందాం, వాడిలా ఉన్నాడని వెళ్ళాను అంది. నీ స్టోరీ ఏమిటమ్మా అంటే, మా నాన్న చచ్చిపోయాడు, చచ్చిపోయాక మాకు చిన్న రూము, అదొకటే ఇల్లు, చిన్న రూము అదే ఇల్లు, మా అమ్మ నేను ఉండేవాళ్ళం. తర్వాత అతను ఎవరో వచ్చి మా అమ్మని పెళ్లి చేసుకున్నాడు. మా అమ్మ జీవితం గడవడం కోసం వాడిని పెళ్లి చేసుకుంది. తర్వాత వాళ్ళకి ఓ బిల్ల ఓ పిల్లోడు పుట్టాడు. కొన్ని విషయాలు మనం చెప్పుకోలేం, అప్పు అందులో రాసిన విషయాలు కొన్ని మనం చెప్పుకోలేం, అది పరిస్థితి. సో ఆ పిల్లవాడిని ఎత్తుకుందామని, చిన్న బిడ్డ కదా ఇది, దానికి ఆశ ఉండేది, తమ్ముడు పుట్టాడు, తమ్ముడు తమ్ముడు అని. వాడేమో ఈ పిల్లని చాలా నీచంగా చూసేవాడు. మరి వీడి పిల్ల కాదు కదా అది, వాడికి భార్య కావాలి కానీ ఈ పిల్లొద్దుగా. వాడు దీన్ని బాధేవాడు, కొట్టేవాడు, ఆ పిల్ల ఆ పిల్లోడిని ఎత్తుకుంటే కొట్టేవాడు. ఇంకా ఈ పిల్ల ఈ బాధలు తట్టుకోలేక ఇంట్లోంచి పారిపోయింది. లేకపోతే వీళ్ళే తీసుకెళ్ళి ఈ పిల్లని ఎక్కడో వదిలేశారు. మొత్తానికి ఆ స్టోరీ అది. ఈ పిల్ల పాపం పసిబిడ్డ వెళ్ళి వాళ్ళ తమ్ముడు గుర్తొచ్చేసరికి ఆ పిల్లోని ఎత్తుకుంది. ఇక్కడ వీళ్ళమ్మ రెండో పెళ్లి చేసుకోవడం వలన ఈ పిల్ల బతుకు రోడ్డు బతుకు అయిపోయింది. మాత ద్విచారిణి. అలాగే తండ్రి అప్పులు చేసే తండ్రి కొడుకు శత్రువు. ఎలా? ఆయన పేరు చాలా గ్రేట్ పర్సన్ కలకత్తాలో, మన గుర్తు రావడం, అశుతోష్ ముఖర్జీ. ఎస్, అశుతోష్ ముఖర్జీ గొప్ప లాయరు. ఆయన నడిచి వెళ్తుంటే ఎవరో డైలాగ్ వేశారట, చూడరా పెద్ద లాయర్లా తిరుగు, లాయర్ అంట, లాయర్ ఏంటి లయ్యరు, వీళ్ళ నాన్న అప్పులు చేశాడు, వీడు తీర్చకుండా పెద్ద ఫోజు కొడుతూ ఇలా మాట్లాడారు. అసలు వాళ్ళ నాన్నగారు అప్పులు చేసి చనిపోయారనే విషయం తనకు తెలియదు అసలు,
ఉమ్.
ఏ ఎవిడెన్స్ కూడా లేదు. ఏ అని అనొచ్చు ఈయన, అనలేదు. మా నాన్నగారు మీకు డబ్బులు ఇవ్వాలండి, అవునా, ఎంత ఇవ్వాలండి అని ఎవరెవరికి డబ్బులు ఇవ్వాలో ఈయన ప్రాక్టీస్ చేసి ఆ డబ్బులు తెచ్చేసాడు. మా నాన్నగారికి చెడ్డ పేరు రాకూడదు. ఏమంతండి కొడుకులు ఉత్తముడు కదండి. రెండు, భార్య రూపతి శత్రువు, భార్య అందంగా ఉంటే ఏమవుతుంది, శత్రువులు పెరుగుతారని చెప్పి. అలాగే ఇంకోటండి, పండి కొడుకు వాడు జ్ఞానం లేనివాడైతే తండ్రికి చేటు.
మూర్ఖుడు.
అందుకని పిల్లలకి చదువు రాకపోయినా పర్వాలేదు, వినయం రావాలి, విధేయత రావాలి, అప్పుడు కుటుంబాలు బాగుంటాయి. ఇప్పుడు చూడండి, చాలామందికి చదువు ఎక్కువైపోయింది, అందుకే ఓల్డ్ ఏజ్ హోమ్స్ పెరిగినాయి. చదువు ఎక్కువైపోయింది, అందుకే అనాథాశ్రమాలు పెరిగినాయి. చదువు ఎక్కువైపోయింది, అందుకే ఆవులను కోసేవి ఎక్కువ ఉన్నాయి, ఆవులను పోషించేవి తక్కువ ఉన్నాయి.
అయ్యో.
చదువు ఎక్కువైపోయింది, అందుకని ఆవుల్ని తినే రాక్షసులంతా ఒకటవుతున్నారు. ఆవులు పూజించే మనం.